Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి అహోబిలం తిరునాల వ్లాగ్ అనమాట. సో టూ ఇయర్స్ పైన అయిపోయి ఉంటుంది అనుకుంటా. 2 ఇయర్స్ అయితే మేము అసలు తిరునాళ్ళకే వెళ్ళలేదు. సో ఈ ఇయర్ అయితే తిరునాళ్ళకి వెళ్ళామన్నమాట. అబ్బా, మా వరుణ్ నక్షత్ర ఎంజాయ్ చేశారు అహోబిలం తిరునాల. ఈసారి మామూలుగా ఎంజాయ్ చేయలేదు ఫ్రెండ్స్. నిజంగా వ్లాగ్ అయితే చాలా బాగా వచ్చింది. సో వీడియో అయితే కనుక ఫస్ట్ నుంచి ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. మీకు కూడా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మన వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. నిజంగా అసలు ఈ ఇయర్ మేము తిరునాళ్ళ మాత్రం మా నక్షత్ర వరుణ్ మామూలుగా ఎంజాయ్ చేయలేదు. నిజంగా వీళ్ళ ఎంజాయ్మెంట్ చూసిన తర్వాత నాకు అన్నీ మర్చిపోయాను నేనైతే. సో అంత బాగా ఎంజాయ్ చేశారనమాట. ఓకే, మన వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
మా చిట్టల్లి చిన్న పిల్లప్పుడు ఎగిరింది ఇవి తిరునాళ్ళలో. నా దగ్గర ఆ వీడియో ఇంకా ఉంది. దీని ఆనందం చూడు. ఎక్కువ చిన్నగా చిన్నగా. ఎంత? ఒక్కొక్కరికా ఇద్దరికా? సరే ఎక్కు నాన్న ఎక్కు. ఒక్కొక్కరికి 20 అంటలే. ఓ ఎక్కు ఎక్కు.
ఓయబ్బా, పిల్ల కింద పడిపోతుంది.
ఈడెక్కదంటలేమా.
పిల్ల
నా తల్లి ఆనందం చూడు.
పిల్ల కింద
ఒరే పాప చూడు. జాగ్రత్తవా? సరే పాప అయిపోయినాక నువ్వు. ఒరే ఒరే పిల్ల మీద ఎక్కుతావు. పిల్లని పిల్ల.
పాప అందరా, పాప అందరా.
ఎక్కు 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 పో.
పిల్లగుండా లేకుండా పోయింది.
ఇది గొర్రె ఇది. ఒరే పిల్ల మీద పడతావు రే, జాగ్రత్త.
లేకుంది, లేకుంది.
చిట్టల్లి ఇంకా రా తల్లి, చాలరా ఇంకా ఇంకా చాలరా తల్లి.
లై లై లై. ఓ
ఎగరనీలే ఎగరనీలే, ఎగురుతా అంటే ఎగరనీలే. వదలరా వదలు. వా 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 వా.
ఒరే మా పిల్లలు పట్టుకోర్రా.
రే ఇంక నువ్వు ఇమ్మిని చూసుకుంటావా? ఇమ్మినిడా
ఓ మా పిల్లలు వస్తారు అబ్బా.
ఇది వచ్చేసా పిల్లది.
రమ్మ
ఇంక రా తల్లి, తల్లి చిట్టి తల్లి, చిట్టి తల్లి,
రాయే.
చిట్టి తల్లి, ఇంక రా, ఇంక చాలరా. చిల్లర
అరే మా పిల్లలు ఇయ్యారు, మా పిల్లలు ఇయ్యారట.
మా పిల్లలు వస్తారు.
మీ పిల్ల బాగుంటుందని మీ పిల్ల. ఇంక రామా, ఇంక చాలరా, ఇంక చాలరా. ఇదిగోండి.
తెచ్చుకుంటారు నిన్ను. వాళ్ళు పెద్ద పిల్లలు, నువ్వు చిన్న పిల్ల అయిపోతుంది.
ఆ దాడ బొమ్మలు దాడదురా. ఆయిగాడ ఆయిగాడ ఐగో ఐగో పా, పట్టుకో, నువ్వు పట్టుకో చెప్తా. పా, మానం ఎక్కుతావా? ఎక్కించలే. ఆగు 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 ఆగు, వాళ్ళు దిగినాక మనం
వద్దులమ్మ, గండగాలు తిరగదు, వద్దులమ్మ, అడిగిపోమ్మే.
ఎక్కుతారంటే ఎక్కనిలే. సరే అది ఊదురా, అది ఊదురా. మళ్ళా మళ్ళా ఇది, మళ్ళా ఇది ఆగినాక ఎక్కుతుంది, ఎక్కుతుందిలే. ఎంత ఎంత ఒక్కొక్కరికా? ఎక్కరి, ఎక్కు ఎక్కు.
ఆ పాప ఆ పిల్లడు ఎవడో లాగవని కూతాడు ఉన్నాడు పైకి.
మా ఈ మర్రాలు చూడసారి మా తెలిపర్రాలు ఎట్టెక్కుతుందో.
మీ కూతురు ఏడుంది? మీ కూతురికి ఫోను, మీ కూతురికి ఫోను.
నా తల్లికి అన్నీ తెలుసు. ఎక్కు ఎక్కు.
మళ్ళా పిల్ల మా అమ్మ రాలే, అందుకే ఏడిపియాల.
చిన్న
సర్లే అయితే ఉంటా.
తల్లి, బంగారు తల్లి.
ఇది మన గుడకాయ లెక్కలేదు, ఇది మన గుడకాయ లెక్కలేదు.
నువ్వురా.
పిల్ల కూలేరు కదా పాపలే, మన సీత లెక్కలేదు.
కన్నా నువ్వు దిగు.
మన
వాళ్ళ తాత ఉంటే నవ్వి నవ్వి అల్లాడిపో.
నేను ఎక్కుతా.
నా బంగారు తెక్క లెక్కలేకపోతుంది,
కాలు పెట్టకు మిచ్చలే కాస్తా.
జారిపోతుంది.
రెండో స్టెప్ ఎక్కుతాడు అనుకుంటాడు.
జారిపో జారిపో పో చాలా. మళ్ళా మళ్ళా ఎక్కు ఎక్కు. ఎక్కుదాం పాప రాని. అమ్మ చిన్నగమ్మ తల్లి, ఇంకా బూసొస్తుంది రా తల్లి.
ఉండని ఆడకనే మన మోదు. నువ్వు పిలిచా గమ్ముకును.
సలా సలా అది ఎక్కుతావా? చిల్లరదే చిల్లరదేమా మా చిల్లరిమా. 40 20 20.
అదే చూడు.
నువ్వు ఇక్కడ రావే.
ఆడ కూర్చుందిలే, ఆడ కూర్చుందిలే.
అద్దద్దు వచ్చింది, అద్దో అద్దిగో నీకు ఒక పానం వచ్చిందిలే. ఉంటుందమ్మా, ఎత్తు ఎత్తు ఎక్కిద్ది ఇంకా. ఇది మాట వినది ఇది. తల్లి గట్టి పట్టుకో, గట్టి పట్టుకో, గట్టి పట్టుకో.
పట్టుకోమా, బాగా పట్టుకోమా.
అన్న చిన్నగా. బాయ్ నాన్న, పట్టుకోమా, పట్టుకో, పట్టుకోమా. కక్కుతారేమో అబ్బా వీళ్ళిద్దరు ఇంకా. ఏ పిల్ల తగులుతా ఇట్రా. ఓసాయ్ పట్టుకో, పట్టుకో, గట్టి పట్టుకో, గట్టి పట్టుకో. పట్టుకో, గట్టి పట్టుకో, గట్టి పట్టుకో. ఇలా తాతకు అదృష్టం లేదులే సున్నికి, మనవరాలు వేషాలు జున్నికి అదృష్టం లేదు వీళ్ళ తాతకి. ఏం ఆనందమో నా తల్లికి. హాయ్. గట్టి పట్టుకో, గట్టి పట్టుకో కన్నా, గట్టి పట్టుకో. సరే పట్టుకో. చేస్తాలే నాన్న, అయిపోయిందా? ఆగు, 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 ఆగు. ఉండకుండండి, ఉండకుండండి. చూస్తాలే ఉండు. బాయ్. పెట్టుకో. ఉందిలే, ఉందిలే, నాకు ఉందిలే. పెట్టుకో, పెట్టుకో, పెట్టుకో. ఆగు. పెట్టుకో. పెట్టుకో, పెట్టుకో. ఏముంది, నోటి పెద్దది. అదే తింగ పీకు. లేవు, లేవు, పీకు. పీకు, మా తప్పలే. పిల్లలు కన్నా. పెట్టుకో, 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 పెట్టుకో. పిల్లలు మళ్ళీ ఉండు. అవునా? ఇద్దరు. పాప బాబు. మా తల్లి గట్టి పట్టుకో, గట్టి పట్టుకో తల్లి, నువ్వు కూడా ప్రాణం పట్టుకుంటున్నావు. పట్టుకో. కన్నా పట్టుకో. బాయ్. పట్టుకో కన్నా, గట్టి పట్టుకో, పట్టుకో, పట్టుకో. బాయ్. ఈ మాత్రం ధైర్యం ఉంటే ఇంకేంలే. వాళ్ళన్న కనపలేదంట. ఒరే చూడండి రా. బాయ్ తల్లి, బాయ్ తల్లి. చాలా ఆపుతారా? నువ్వు ఉండరా. చాలా సరే ఆపుతా. ఎక్కడ పోయినావు యప్ప? పిల్లలు వదిలేసి పోయినాడు. ఎగురు ఎగురు, అట్ట అట్ట.
అంజలి లే.
ఎంత మరి? 80 రూపాయలు.
ఎంత?
20. 80 రూపాయలన్నా.
50 రూపాయలు అది.
80. 50.
50 చేసుకుని రెండు ఇచ్చాయి అక్క.
అవి ఆడలేదు.
ఆడుతుందిలే, కొట్టుకుంటారు వెళ్తారు. ఒకరి తర్వాత ఒకరికి ఇవ్వకూడదు, ఏదైనా ఇద్దరికి ఉండాలా. తల్లి అద్దో అద్దో సెల్లు కొట్టుకో అద్దో.
మంచి వేసుకోరండి.
దిగుంగా ఇచ్చేయమా.
చిన్న లక్కసులో పెట్టుకుంటా.
పా. లక్క చేతిలో పెట్టుకో. పా కొంచెం పా.
మీకు వద్దంటలే, ఒకటి చాలే. అన్ని వద్దంట.
నానా నీకు తెలియదు నాన్న, ఇమ్మి కొట్టు గుంజుకుంటా నాన్న అవన్నీ. ఇప్పుడు వద్దంట అది, ఇంటి పోయి నాకు కావాలంటే ఏం చేస్తానని చెప్పు.
పాపా.
పా కొనిచ్చపా. మళ్ళా మళ్ళా
బాగుంటా తాగుతా తల్లి నేను.
తాగు తాగు, నువ్వు తాగు, నాకు ఒకటి.
ఏమన్నా అడగాల?
షర్బత్తా?
నీకేంది కావాలా?
అద్దో ఉంది పో.
ఉంటుంది.
మీరు కొనరు.
మీరు కొనుక్కోరు, ఏం కావాలో ఎత్తుకోండి, ఎత్తుకో. నీకే అదిమా?
అదా?
పై పై అది పగిలిపోతుంది. అద్దో అది వేసినా చీయది. ఇదో ఇక్కడ కొనిచ్చా. ఇదో ఇదో ఇదిగో నీకు నీకొద్దా? నీకొద్దా ఇది? నీకు కావాలదా? వద్దంటున్నా, నీకు వద్దంటలే. సరే తీసుకో. ఎంత ఎంతనా? 110 ఉంది, ఇంకో 10 రూపీస్ ఇస్తా. అక్క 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 దీనికి 20 ఇచ్చిందిలే. పారి పారి పారిగా. అదో నీకు పైన కావాలదా? సరే కావాలదా? మన పైన ఉందా? ఇచ్చేసేయ్ సార్కి, ఇచ్చేసేయ్. మన పైన ఉందా? దానా అయ్యో అయ్యి వద్దు, అవి వేసి కొమ్మలు పెట్టా, కొమ్మలు అది పెట్టుకుంటావా? ఏమా ఇదిగో పట్ట ఉందా? ఎవరైనా మీ ఇద్దరు ఉండాల్సిన వాళ్ళు అక్కడ పైన ఆడ అవరాని అయిపోయింది బంగారం ఇది. మా బంగారం కొమ్మలు వచ్చినాయా? అబ్బా నేను ఎక్కడ చదువుతాను కావంతున్నా అని అన్న నీకు అన్నతాడు పెట్టు, బాగుంది. కొంచెం పెట్టుకో, పెట్టుకో, కొంచెలే, ఇది కొంచెలే.
ఇది భయపడుతుంది లైట్కి. చిన్నాను బాగున్నా అగ్గి అనుకుంటుంది, అగ్గి అని పెట్టుకోవాలి నీకే. కుండ మీద తాగుతుంది ఎగిరి రోడ్ల మడి. అది పక్కన
ఓ అబ్బా,
వచ్చింది డంపులు కొట్టుకుంటేది.
కొట్టు.
పాంగవా నీకు నాన్న, నీకు స్పైడర్ మ్యాన్ కొనిచ్చా.
వానికి డోలు ఇప్పిమ్మంటే
డోల్ తీసుకుంటావా నువ్వు ఒకటి? వానికి వద్దంట నాన్న, వానికి స్పైడర్ మ్యాన్ కావాలంట.
నువ్వు ఇట్రాంగా, నువ్వు పక్కకు రా.
ఇంక మరి అవి వద్దు, ఇంకా తీసుకోకూడదు అవి. నీకోసమే నాన్న నేను స్పైడర్ మ్యాన్ వెతుకుతున్నా. స్పైడర్ మ్యాన్ మాస్క్ కావాలి. నువ్వు రా, నేను కొనిచ్చా, నీకెందుకు? ఇవనాక కొట్టుదులే పా.
చాలు చాలు ఏరాడికి.
కరెంట్ కూడా పోయింది పారా మయంగా. రెండు
200 కాగితం.
ఇంక 100 ఏంటి అంటే సరిపోతుంది. వందలే అనలే.
ఇంకా బారి సరిపోయిందమ్మా, ఇంకా బారి.
పారి ఇంక బారి ఇంక బారి. సూ చెప్పుకో. స్పెట్స్ ఏమున్నాయి అబ్బా?
ఉన్నాయిలే. అదిగో పేరుండటల్లా వైద్యస్తుడు.
ఆగు వరుణు.
అయ్యో
సరే ఉంచుకో.
తీసుకోదు, తీయలే, చూస్తున్నాము.
తీసుకోలేదు, జస్ట్ చూస్తున్నా. వచ్చారు వాళ్ళు, గట్టి గుప్తే వాళ్ళు అడుగుతారు. నువ్వు పక్కన చోడు వస్తుందంట వాళ్ళకి. చోడు వస్తుంది, చౌడు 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 వస్తుందంట వినేటోళ్ళకి. ఏ ఏ డుముకుల పిల్ల ఆపుతావా కొడుతూనే నువ్వు డుముకులు ఇంకా. వద్దులే వద్దులే వద్దులే. తిరునాళ్ళ మొత్తం తిరిగి తిరిగి వచ్చి ఒక దగ్గర ప్రశాంతంగా కూర్చోబెట్టుకున్నా ఇద్దరిని. ఇంకా చిరాకు దొబ్బిచ్చినారు వీళ్ళు మంచిగా. వీళ్ళు తిరునాళ్ళ ఏమేమి కొన్నారో ఇంటికి వెళ్ళిన తర్వాత అన్నీ మొత్తం ఒకసారి షూట్ చేసి చూపిస్తా. నాకు చౌడు వస్తుంది, నాకు చౌడు వస్తుంది. కింద కూర్చో కూర్చో కూర్చో. ఇది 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 ఏం మోజు మీద కొడుతుందో, ఏడ కింద పడుతుందో ఏమో. చిన్నగా.